V C N Channel కి స్వాగతం. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలోని స్థానిక వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఐదు, ఆరు, ఏడు, తొమ్మిది వార్డుల్లో ఆయన పర్యటించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పెట్టిన తొలి అంశం పింఛన్ల పెంపు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు మూడో సంతకం పింఛన్ల పెంపు కార్యక్రమం. నేడు జూలై ఒకటవ తారీఖున పెన్షన్ల పెంపు, ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు మూడు వేల నుండి నాలుగు వేల పెంపు. టీడీపీ ప్రభుత్వం అధికారం రాగానే పెంచిన పెన్షన్లు ఏప్రిల్, మే, జూన్ నెలలు వెయ్యి చొప్పున కలిపి ఒకేసారి ఏడు వేల పెన్షన్ ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. దివ్యాంగులకు పెంచిన పెన్షన్ ఆరు వేలు, దీర్ఘకాలిక వ్యాధులతో మంచానబడిన బాధితులకు ఐదు వేల నుండి పదిహేను వేల రూపాయల పెన్షన్లు పంపిణీ అందజేశారు. వెంకటగిరి పురపాలక సంఘం పరిధిలోని ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు సచివాలయ సిబ్బంది, మున్సిపల్ శాఖ అధికారులు అందజేయనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధితో పాటు నిరుపేద కుటుంబాలు తోడుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంపు కార్యక్రమం అధికారికంగా చేపట్టాం. మేనిఫెస్టో చెప్పిన అంశం మాటను నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్ర ప్రజలు నారా చంద్రబాబు నాయుడికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని మరొకసారి అవకాశం కల్పించిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
తింటాడు.
సేను వెనక్కి.
మాట్లాడాడు.
ఏం మాట్లాడలేదు సార్.
ఏం లేదు.
ఆహా. ఫస్ట్ నుంచి అంత అబ్బాయి
ఆ కాగితం తీసేదన్నా పై కాగితం
ఆ, ఏం కాదు, ఏం కాదు.
లేదు, చూసుకో.
రోనకు రోనకు.
అది ఈ అన్న మనకి ఊపిరి ఆడతాయి ఎల్లకితల బాగుంటుంది.
ఏదా వేసేవాడు మేండ్రకం అమ్మ. మీరు మీరు మీ వేరేనా?
తట్టు పైన
నువ్వేం చేస్తావు?
ఇదమ్మా, ఇప్పుడు ఇటు నిలబడుకో సార్.
చికెన్ షాప్
డబ్బులు డబ్బులు ఓపెన్ చేయి.
రోడ్డు పైన నువ్వు సక్కంగా పట్టుకో చాన్మా, సక్కంగా పట్టుకో.
పట్టుకో నిలబడు.
మీరే.
రైట్, ఇప్పుడు పట్టుకో.
మూడు వేలు నుండి నాలుగు వేలు చేశాడు చంద్రబాబు నాయుడు.
ఇంకా ప్రతి నెల ఆరు ఆరు వేలు ఆ అబ్బాయికి.
గుర్తుపెట్టుకోండి.
ఇదో నాయన బాబు, నువ్వు సంతకం పెట్టాల్సి.
ఉండదా? ఏంది ఇచ్చారా?
నాలుగులో ఉన్నాం సార్ ఇక్కడ.
వేసుకున్నారా?
వేసమ్మా.
వేసుకుంటే ఇప్పుడే ఇచ్చేసేయండి.
ఆరు వేలమ్మా, మూడు మూడు పడుకో.
ఇంకొంచెం అటు పక్క జరుపుకున్నాను.
పెట్టు పెట్టుకో.
అటు చూడమ్మా,
అటు అటు చూడు. ఏడు వేలు ఎవరు ఇస్తున్నదా?
ఏడిచ్చింది ఎవరా?
చూడ.
కొంచెం
పడుకో. దగ్గరికి రా. అటు చూడు. రైట్.
పట్టుకోమ్మా, పట్టుకో.
రైట్. అటు చూడు.
అమ్మా కొంచెం అటు జరుగు.
ఎంత ఇదా? పట్టుకో.
బుధవారం రోజు
మూడు నెలలు ఎక్కడనా?
సార్.
ఎవరు ఇస్తున్నది?
అవును సార్. దోమలు ఎక్కువ సార్. కాలువలు మెయిన్ సార్ మాకు. కాలువలు, రోడ్లు. మా ఇంటికి రావాలంటే దారి ఎలా ఉంటుందని అడుగుతాను.
ఆ మట్టి కూడా వీళ్ళే తోలించుకున్నారు.
ఐదు పదిహేను.
Sir okay sir.
ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు గతంలో ఏ మాట అయితే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఆ మాట ప్రకారం మూడు నెలలు
ఆరు పైకి
ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలది మూడు వేలు కలిపి ఈ నెలలో ఇచ్చేది నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చాం. అదేవిధంగా డిజేబుల్ ఉన్నటువంటి వాళ్ళకి నేను మూడు రెట్లు పెంచిచ్చాం, పదహైదు వేలు. చంద్రబాబు నాయుడు పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈరోజు ఈ నెల నుంచి ప్రతి పేదవాళ్ళకి, వృద్ధులకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు పెన్షన్లు ఇచ్చే విధంగా, మరీ డిజేబుల్గా ఉంటే పదివేలు, పదిహేను వేలు కూడా, పదహైదు వేలు. అదేవిధంగా ఆయన ఆయనకి సపోర్ట్గా ఉండేటువంటి వాళ్ళకి నాలుగు వేలు, అంటే ఈ కుటుంబంలో పంతొమ్మిది వేలు వచ్చింది ఒక ఇంట్లో.
అంటే ఆయన ఏమైతే అనుకున్నాడో పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేదే ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈ రోజు నుంచే ప్రారంభించాం. రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. గతంలో పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఆయన కుటుంబాన్ని సర్దుకున్నాడు కానీ ఈ రాష్ట్రాన్ని గురించి పట్టించుకున్నది కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఎక్కడా కూడా పని చేయలేదు. అందుకనే ప్రజలు కూడా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. పదకొండు సీట్లు.